నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం వరిగొండ శ్రీ జ్వాలాముఖి శక్తిమాత ఆలయంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి కాకాని మాట్లాడుతూ జిల్లాలో అత్యంత ప్రాధాన్యత కలిగిన వరిగొండ శ్రీ జ్వాలాముఖి దేవస్థానాన్ని ఆనవాయితీగా ఆమె ఆశీస్సులు తీసుకోవడంలో భాగంగా దైవదర్శనం చేసుకున్నట్లు తెలిపారు. రాష్ట్ర ప్రజానీకం సుఖ సంతోషాలతో ఉండాలని ఆ దైవాన్ని ప్రార్థించినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో దేవస్థాన చైర్మన్ కోసూరు రవీంద్రయ్య, వైసీపీ నేతలు చిల్లకూరు సుధీర్ రెడ్డి, కామిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, గూడూరు విష్ణుమోహన్ రెడ్డి, చిల్లకూరు ప్రవీణ్ కుమార్ రెడ్డి, అశోక్ రెడ్డి, కోట శేఖర్ రెడ్డి, ఉప్పుల శంకరయ్య గౌడ్, మన్యం సుబ్రహ్మణ్యం గౌడ్, చిరంజీవి గౌడ్, గండవరం శ్యామలమ్మ, పార్టీ నేతలు పాల్గొన్నారు.
ప్రతి కార్యక్రమం చేపట్టే ముందు ఆనవాయితీగా జ్వాలాముఖి అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడం నాకు ప్రధానం కాబట్టి ఆ ఆనవాయితీని, ఆ సాంప్రదాయాన్ని పాటిస్తూ ఈరోజు ముందుగా అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. ప్రసిద్ధమైనటువంటి ప్రముఖ పుణ్యక్షేత్రంగా భాసిల్లుతూ ఎంతో మహిమ కలిగినటువంటి జ్వాలాముఖి అమ్మవారు ఈరోజు ఈ ప్రాంత ప్రజలకు అందరికీ కోరినటువంటి కోరికలు తీర్చేటువంటి తల్లిగా ఈరోజు అందరూ కూడా ఆమెను ప్రార్థిస్తారు. ఆమె ఆశీస్సుల కోసం ఇక్కడికి విచ్చేస్తారు. రాబోయేటువంటి రోజుల్లో ఇది జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఒక ప్రసిద్ధమైనటువంటి ప్రముఖ పుణ్యక్షేత్రంగా భాసిల్లేటువంటి విధంగా అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అమ్మవారి ఆశీస్సులు ఈ రాష్ట్ర ప్రజల కోసం పరితపిస్తున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, మా అందరికీ, సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకి, రైతులకి ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.